నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. గురూజీ ఫోన్ నెంబర్ 8185066725. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. midhuna రాశి జాతకులు జూన్ మాసంలో 21వ తేదీ అనగా శనివారం తేదీ. ఈ రోజున ఈ రాశి జాతకులు పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో కోటీశ్వరులు కాబోతున్నారు. ఈ రోజున వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలిగే శుభ అశుభాలు ఏమిటో వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏమాత్రం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈ రోజునే ఈ రాశి జాతకులకు విశిష్ట ప్రయోజనాలు కలగడానికి గల కారణం ఏమిటో తెలుసా? ఈ రాశి జాతకులకు త్రిగ్రాహి యోగం ఏర్పడబోతుంది. శనీశ్వరుని యొక్క అనుగ్రహం, బుధగ్రహం యొక్క అనుగ్రహం, గురుగ్రహం యొక్క అనుగ్రహం ఏకస్థానంలో 11వ స్థానంలో జరగబోతుంది. ఈ సంచారం వలన ఈ రాశి జాతకులు ఈ రోజున అదృష్టవంత యోగం ఏర్పడబోతుంది. గ్రహాలు మానవునిపై ప్రభావం చూపిస్తాయా అంటే ఖచ్చితంగా చూపిస్తాయి. ఈ రోజున గ్రహస్థితి ఇలాగా మార్పుదల జరగబోతుంది. అందుకే విశేష ప్రయోజనాలు కలగబోతున్నాయి. ఈ రోజున చంద్రుడు కుంభం నుంచి మీనరాశిలోకి కూడా సంచారం జరుగుతుంది. ఈ సమయంలో చాలా వరకు ఈ రాశి జాతకులకు గురు ఆదిత్య యోగం, త్రిగ్రాహి యోగం ప్రభావంతో చాలా వరకు పరమేశ్వరుని యొక్క ప్రత్యేక అనుగ్రహానికి పాత్రులు కాబోతున్నారంటూ జ్యోతిష పండితులు చెప్తున్నారు. ఈ రోజు కెరియర్ పరంగా వీరికి పురోగతి లభిస్తుంది. మీ స్నేహితుల్లో ఒకరి నుంచి మీకు కొన్ని శుభవార్తలు కూడా రావచ్చు. మీ సొంత పని కంటే ఇతరుల పనిపై ఎక్కువ శ్రద్ధ వహిస్తే మీకు నష్టాలు కూడా రావచ్చు. మీ కృషితో ఉద్యోగాలకు కార్యాలయంలో మంచి స్థానం లభిస్తుంది. కొన్ని కొత్త పరిచయాల నుంచి ప్రయోజనం పొందుకుంటారు. ప్రయాణంలో ఉన్నప్పుడు మీ వాహనాన్ని జాగ్రత్తగా నడపండి, లేకపోతే ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. ఆర్థికంగా ఈ రోజు అత్యుత్సాహం ఉంటుంది. మంచి ఫలాలు దక్కుతాయి. లావాదేవీల విషయంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి.
బంధువుల పట్ల ఎలాంటి శత్రుత్వం కలిగి ఉండకూడదు. మీ పెరుగుతున్న ఖర్చుల గురించి కుటుంబ సభ్యులతో మాట్లాడొచ్చు. కుటుంబ సభ్యుడి వివాహంలో ఏదైనా అడ్డంకి ఉంటే అది సంభాషణ ద్వారా తొలగుతుంది. ఉద్యోగులు కార్యాలయంలో జాగ్రత్తగా ఉండాలి, లేదంటే కొన్ని పొరపాట్లు జరిగే అవకాశం ఉంటుంది. ఏ పనిలో అయినా సరే రిస్క్ తీసుకోకుండా ఉండాలి. వ్యాపారవేత్తలకు ఈ రోజు కొంత బలహీనంగా ఉంటుంది. అయినప్పటికీ మీరు దాని నుంచి సులభంగా బయటపడగలుగుతారు. మీరు కొన్ని పనుల్లో నియంత్రణ కొనసాగించాల్సి ఉంటుంది. మీ కీర్తి పెరుగుదల కారణంగా మీ మనసు సంతోషంగా ఉంటుంది. ఉద్యోగులకు కార్యాలయంలో కొన్ని విజయాలు రావడంతో సంతోషంగా ఉంటారు. మీరు ఒక సామాజిక కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉంటుంది. అలాగే మతపరమైన యాత్రకు సిద్ధం కావచ్చు. మీ ప్రయత్నాలకు మంచి ప్రయోజనాలు లభిస్తాయి. అందరినీ మీతో పాటు తీసుకుని వెళ్లడానికి సాయశక్తులా యత్నిస్తారు. ఆదాయం పెరగడం వల్ల మీ మనసు సంతోషంగా ఉంటుంది. మీ మనసులో జరుగుతున్న విషయాలను సీనియర్ సభ్యులతో పంచుకోవాలి. అప్పుడే మీరు వాటికి పరిష్కారం కనుక్కుంటారు. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు వివాహ ప్రతిపాదన అంగీకరించడం వల్ల సంతోషంగా ఉంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొనేందుకు ఆసక్తి చూపిస్తారు. దీంతో మీకు సమాజంలో గౌరవం పెరుగుతుంది. విద్యార్థులు చదువుపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు. ఈరోజు అదృష్టం బలంతో మంచి పేరు సంపాదించుకోవడంలో మీరు విజయమైతే సాధిస్తారు. ఇక మీరు మీ తోబుట్టువులతో కూడా బాగా కలిసిపోతారు. మీ ధైర్యం, శౌర్యం పెరుగుతాయి. కొన్ని దీర్ఘకాలిక ప్రణాళికల్లో మంచి డబ్బును కూడా పెట్టుబడి పెట్టొచ్చు. ఇక మీ స్నేహితుల్లో ఒకరి నుంచి మీకు కొన్ని శుభవార్తలు కూడా రావచ్చు. కొన్ని అడ్డంకులు ఉంటే ఈ రోజు మీరు వాటిని తొలగించుకునే ప్రయత్నమైతే చేస్తారు. స్తోమత ఉంటే గనక యాచకులకు నల్లని వస్తువులు కాని నల్లని వస్త్రాలు కాని దానం చేయండి. ఈ రోజున పరమశివుని యొక్క అనుగ్రహం కోసం పరమశివుణ్ణి పూజించడం, ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పఠించడం అంతా మేలు కలగ చేస్తుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.